నమస్తే అండి అందరికీ. మనం తరచుగా చూస్తూ ఉంటాము. పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు నదుల్లో కానీ, లేదంటే పుష్కరిణిలో, లేదంటే అక్కడున్న కొలనులో చాలామంది నాణాలు వేస్తూ ఉంటారు. ఇలా నాణాలు వేయడం వెనుక రహస్యం ఏముంది అంటే, ముఖ్యంగా మనకి పూర్వకాలంలో నాణాలనేవి రాగితో మాత్రమే చేసేవాళ్ళు. రాగి పాత్రలకు కానీ, రాగికి కానీ నీటిని శుద్ధి చేసే గుణం అనేది ఉంటుంది. అలా రాగి నాణాలు నదుల్లో వేయడం వల్ల, కొలనులో వేయడం వల్ల ఆ నీరు అనేది శుభ్రంగా ఉండేది. మనం పూర్వకాలంలో ముఖ్యంగా నదుల్లో, కొలనులో లేదా చెరువుల్లో వాళ్ళ దగ్గరలో ఉండే వాటి నుంచి నీరు తాగేవారు కాబట్టి, ఆ నీరు అనేది శుద్ధిగా ఉండడానికి, ప్యూరిఫై అవ్వడానికి రాగి నాణాలు వేయమని చెప్పేవారు. అలాగే మనం ఎక్కడికైనా పుణ్యక్షేత్రాలకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ చాలామంది వెళ్తూ ఉంటారు, స్నానాలు చేస్తూ ఉంటారు కాబట్టి ఆ నీళ్ళల్లో రాగి నాణాలు వేయడం వల్ల ఆ నీరు శుద్ధిగా ఉండి ఈ వైరస్, బ్యాక్టీరియా అనేది ఎక్కువగా ఉండదు, రోగాలు అనేవి రావు, స్కిన్ డిసీజులు కానీ ఏవి రాకుండా బాగుంటుంది కాబట్టి అలా వేయమని చెప్పేవారు. కానీ ఈ రోజుల్లో చాలామంది ఈ ఇనుముతో చేసిన నాణాలు లేదా స్టీల్తో చేసిన నాణాలు ఇప్పుడు వాడుకలో ఉన్నవి వేస్తూ ఉన్నారు. అది పుణ్యం కోసం వేయమన్నది కాదు, నీటిని శుద్ధి చేయడానికి వేయమన్నది. ఇప్పుడు నాణాలు వేయడం వల్ల ఆ నీరు ఇంకాస్త ఎక్కువగా పాడవుతుంది తప్ప అందులో ఎలాంటి శుద్ధి ఉండదు. రాగి నాణాలు మాత్రమే వెయ్యాలి. రాగి నాణాలు వేయడంలో ఉన్న రహస్యం అది, నీటిని శుద్ధి చేసే తత్వం దాంట్లో ఉంటుంది కాబట్టి అలా వేయమని చెప్తారు.